కష్టే ఫలి, నీ శ్రమను బట్టే ఫలితం వస్తుంది. నీ శ్రమకు మించిన ఫలితం ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయక, ఇస్తే దేవుడు తీసుకో, కానీ ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయక. అలా చేయటం వల్ల మీకు అన్నీ అపజయాలే ఉంటాయి, పరాభవాలే ఉంటాయి. మన శ్రమకు అనుకూలంగా పనిచేయాలి. నేను మీకు ఏదో క్లాస్ చెప్తున్నాను మీరు అనుకోవద్దు. నా అనుభవాన్ని, నా జీవితాన్ని మీ ముందు పెడుతున్నాను. ఈ మధ్యలో నాకు ఎన్నో కష్టాలు, నష్టాలు ఎన్నో వచ్చాయి. ప్రాణంలా పెంచుకున్న కొడుకును కూడా దూరం అయ్యాను. ఈ జీవితాన్నే మనం సరిపెట్టాలనుకునేలోగా మీలాంటి స్నేహితులు కొంతమంది, లేదురా నువ్వు ఆడి పేరు పెట్టావు కాబట్టి బాబు పేరు ఖచ్చితంగా నువ్వు దాన్ని నిలబెట్టాలిరా అన్నారు. అది చెప్పింది నాకు నిజమే కదా, వాడిని ఇందులో చూసుకుందాం అని అనుకొని మళ్ళీ దీంట్లోకి వచ్చి కష్టపడి దాని డిజైన్ అంతా మళ్ళీ మిగిలిపోయిన డిజైన్ని, మిగిలిపోయిన ఆ వర్క్ని ఫినిష్ చేసి మేము ముందుకు వచ్చాను. దాని ఫలితం ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలోనూ మన కుటుంబ సభ్యులు ఉన్నారు.